darsi నియోజకవర్గం వైపు రాష్ట్రం మొత్తం చూసే పరిస్థితి నెలకొని ఉంది. darsi నియోజకవర్గంలో మరోవైపు రాష్ట్రం మొత్తం కూడా ఎంత మెజార్టీ వస్తుంది, ఇక్కడ అభ్యర్థిగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద కూడా ఎక్కువ ఆశలు పెట్టుకొని ఉన్నారు. మనం ఈ వారం రోజుల్లో ఆయన చేపట్టబోయే కార్యక్రమాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మీరు దాదాపుగా ఎలక్షన్ ఎడ్జ్కి వచ్చేసారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈరోజు darsi మండలంలో కొర్లమూడు కృష్ణాప గ్రామానికి ప్రచార కార్యక్రమం చూసాం. ఈ గ్రామంలో మండుట అనుగుణం లెక్క చేయకుండా ముఖ్యంగా మహిళలందరూ కూడా, రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం జగనన్న అవసరము. ప్రతి పేదవాడికి ఇంటికి కూడా పథకాలు పంపిస్తున్న మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి ప్రతి ఊరు ప్రతి ఇల్లు కూడా పథకాలు తీసుకున్న అందరూ కూడా మేము ఈసారి జగన్మోహన్ గారిని మళ్ళా
జై జగన్, జై జగన్.
ఈ రాష్ట్రాన్ని ఒక్కసారి హామీ ఇస్తే హామీని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు. చంద్రబాబు నాయుడు గారు 2014లో రకరకాల హామీలు ఇచ్చారు. రైతు రుణమాఫీ ఇస్తా అన్నాడు, మహిళలందరికీ రుణమాఫీ చేస్తా అన్నాడు, ఇంటింటా ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, నిరుద్యోగ భృతి కల్పిస్తా అన్నాడు. పోయినసారి ఎలక్షన్లో ఏమీ చేయలేక సీఎం కుర్చీలో కూర్చున్నా కూడా పేదవాళ్ళందరినీ పట్టించుకోకుండా మళ్ళా ఎలక్షన్లో వచ్చినాయని చెప్పేసి రకరకాల హామీలు ఇస్తున్నాడు. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక నమ్మకం వచ్చారు. జగన్మోహన్ అంటే ఒక నమ్మకం, ఒక భరోసా. ఆయన నాయకత్వంలో ప్రతి ఒక్కరు పనిచేయాలి, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ సంక్షేమ పథకాలు అందాలి, జగన్ రావాలని చెప్పి అందరు కోరుకున్నారు. ఆల్రెడీ 170 సీట్లకి 170 సీట్లు కైవసం చేసుకుంటాము. జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ వారు వన్ సైడ్ అయిపోయింది. ప్రజలందరూ మా పక్షానే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా స్వచ్ఛందంగా పనిచేసి మంచి మెజారిటీ, సుమారుగా 15,000 పైచిలుకు మెజారిటీతో ఈ కాన్స్టిట్యున్సీలో మేము గెలుచుకుంటాం.
జగన్మోహన్ రెడ్డిని కూటమి అభ్యర్థులు ఏ విధంగా అయితే మూకుమ్మడిదాడో, ఇక్కడ ప్రకాశం జిల్లాలో కూడా darsi మీద కూటమి అభ్యర్థికి మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తూ మిమ్మల్నే టార్గెట్ చేశారు. దీని వెనుకున్న అంతర్యం ఏంటి?
ఇక్కడ నా మీద ఎదుర్కోవడం కోసం నాతో అంతకుముందు పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఆపోజిట్లో ఉన్న వాళ్ళు కూడా కృషి చేసి నన్ను ఓడించడం కోసం కృషి చేస్తారు. ఈ కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంలో అందుబాటులో ఉండి 20 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉండి నాయకులకి ఓటు వేసి గెలిపించాలి. ప్రతి 5 సంవత్సరాలకి సీజన్ పాలిటిక్స్ ప్రకారం వచ్చి పోయే వాళ్ళని ఎందుకు గౌరవిస్తారు, ఎవరు గౌరవించరు? ఈ రాష్ట్రంలో ముఖ్యంగా కూటమి వాళ్ళు 3 జెండాలు ఏకమైనా కానీ వాళ్ళు ప్రజలకు మేము పలానా చేస్తాము, వాళ్ళకి విశ్వసనీయత లేదు. చంద్రబాబు నాయుడు గారి నమ్మకం పోయింది. పవన్ కళ్యాణ్ ఏ రోజు ఏ మాట మాట నిలబడలేదు, చెప్పలేడు. అదేవిధంగా ఆ మేనిఫెస్టోలో పెట్టిన మేనిఫెస్టోలో బీజేపీ అట్లీస్ట్ మా సపోర్ట్ ఉంది, మేనిఫెస్టో మేము సపోర్ట్ చేస్తానని పరిస్థితి లేదు. ఈ 3 కూటములు అసలు నమ్మే ప్రసక్తే లేదు. ఎందుకంటే వాళ్ళన్నీ అబద్ధాల మాటలు చెప్తారు. పోయినసారి 2014 ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదు. ఈ జగన్మోహన్ గారు హామీని నిలబెట్టి మళ్ళీ మాకు ఓటేయమంటున్నారు కాబట్టి హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రిని మళ్ళీ గెలిపించుకుంటారు. ఎంతమంది ఏకమైనా కూడా పైన జగన్మోహన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెడతారు. darsi కాన్స్టిట్యూన్సీలో ప్రజలు, కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా నన్ను ఎమ్మెల్యే చేస్తారు.
మొన్న దర్శిలో వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మేనిఫెస్టో మీద కూడా విమర్శలు చేయడం జరిగింది. దీని మీద అంటే వైసీపీ ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోను కూడా టార్గెట్ చేశారు. దీని మీద మీ స్పందన?
ఈ రాష్ట్రంలో జగన్ పెట్టిన మేనిఫెస్టో ఒక బైబుల్ లాగా, ఒక భగవద్గీత లాగా ప్రతి ఒక్కరు జగన్ పెట్టిన కులానికి, మతానికి, పార్టీకి అతీతంగా పెట్టారు. కాబట్టి మేము ఆ దేవుడి మీద నమ్మకంతో పెట్టి అన్ని మేనిఫెస్టోలు చేసి హామీలు నెరవేరుస్తాం. చంద్రబాబు నాయుడు అట్లీస్ట్ అతని గుండె మీద అతను చేసుకొని నేను 2014లో ఇచ్చిన హామీలు నెరవేర్చాడా లేదా అని గుండె మీద చేసేసుకోమని చెప్పండి. మేమేం హామీలు ఇస్తేనేమో శ్రీలంక అయిపోద్ది అంటాడు, ఆయన హామీలు ఇస్తేనే అమెరికా అయిపోద్దా? పేద ప్రజల కోసం ఉపయోగపడే మేనిఫెస్టో మాది, ఆల్రెడీ ప్రూవ్ అయింది, నమ్మారు, జగన్ అన్న ముఖ్యమంత్రి చేసుకున్నారు, జగన్ అని విశ్వసిస్తున్నారు. ఆయన నమ్మకం మాకుంది, అండదండలు మాకుంది, జగన్ గెలుస్తారు.
ఫైనల్ గా ఇక్కడ darsi నియోజకవర్గం ప్రత్యేకించి మీరు గెలిస్తే ప్రజలకు ఎలాంటి మేలు చేకూర్చే అవకాశం ఉంది?
ఈ ప్రాంతంలో ముఖ్యంగా తాళ్ళూరు మండలంకి వచ్చేసరికి మొగిలిగొండ రిజర్వాయర్ మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి పేరు మీద ఆల్రెడీ శంకుస్థాపన చేశాము. అది తొందరలో అది వర్క్ కంప్లీట్ చేపిస్తామని చెప్పి ముఖ్యంగా హామీ ఇస్తున్నాం తాళ్ళూరు మండలంలో. మిగిలిన మండలాలు వచ్చేసరికి కురిచేడు, దొనకొండలో కూడా కొంచెం త్రాగునీటి ఇబ్బందిగా ఉంది. ఆ రెండింటిలో రెండు మండలాలు రెండు సపరేట్ స్కీమ్స్ ఏర్పాటు చేసి ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్ళు ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఆ రెండు వెనకబడిన ప్రాంతాలు కాబట్టి, కురిచేడు, దొనకొండ ప్రాంతాలు కాబట్టి ప్రతి చెరువుని ఆధునీకరణం చేసి ఆ గ్రామాల గ్రౌండ్ వాటర్ పెంచడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి కొంచెం మైనర్ పంటలు వేసుకోవడం కోసం కూడా మైనర్ ఇరిగేషన్ ద్వారా ఆ రెండు మండలాలని ఇంప్రూవ్ చేస్తాము. అదేవిధంగా ప్రతి మండలంలో కూడా మహిళా భవన్లు ఏర్పాటు చేస్తాము. యూత్ కోసం స్పోర్ట్స్ యాక్టివిటీ కోసం మినీ స్టేడియాలు ఏర్పాటు చేస్తాము. ప్రతి రైతు కోసం అండగా ఉండి సాగర్ నీళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా పొలాల చివరి వరకు కూడా ప్రతి ఎకరానికి నీళ్లు తెరిచే విధంగా కృషి చేస్తాము. రైతుల కోసం ముఖ్యంగా ట్రాన్స్ఫారాలు కానీ అగ్రికల్చర్ ట్రాన్స్ఫారాలు ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ darsi నియోజకవర్గం 2024 ముందు, 24 తర్వాత ఎలా ఉందని జనాలు చూస్తారు.
నీకున్నవి నిండుగా, నీకున్నవి నిండుగా శివప్రసాదన్న అండగా, కురిచేడు గోడు వినగ ముందుకు రనేస్తమా, అందరి ఆనందమా, అందరి ఆనందమా, శివప్రసాదు రెడ్డన్నా, పల్లి సింహమా, రైతన్నల నేస్తమా, పల్లి సింహమా, కార్మికుల మిత్రమా, భలే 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 వైఎస్ఆర్.
అన్నొచ్చాడంటూ సంబరంగా చెట్టు చేమ కూడా డప్పు కొట్టి శివన్నతో కలిసి మేము దేనికైనా సిద్ధం. ఎవరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా.
కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా, ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్ని పన్నినా కుతంత్రాలు చేసినా, ఓ అరగర ఓ బల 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 ఓ శివ.
సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన శుద్ధం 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 రా గెలుపు చేశాడు మంచినట్టు ఇంటి కుక్క తోట.
అందరూ రైతు రుణమాఫీ చేస్తామని చెప్పాడు, ఇంటింటా ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు, డ్వాక్రా రుణమాఫీ చేస్తా అన్నాడు, నిరుద్యోగ వృత్తి కల్పిస్తా అన్నాడు. సుమారు 600 పైన హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా చరిత్రహీనుడిగా నిలిచిపోయాడు చంద్రబాబు నాయుడు. మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయని చెప్పేసి మీకు అన్ని ఆ పథకాలు ఈ పథకాలు ఇస్తామని చెప్పి కలబొల్లి మాటలు చెప్తున్నాడు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నమ్మే ప్రసక్తే లేదు. చంద్రబాబు నాయుడు అంటే ఒక వెన్నుపోటుదారుడు, పేదవాళ్ళు ఇబ్బంది పెట్టేవాడు. అవ్వాతాతలు పెన్షన్లు ఇస్తుంటే అది ఓర్చుకోలేక వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి సుమారుగా 30 మంది ఎండాకాలంలో అవ్వాతాతలు చచ్చిపోయారంటే అది చంద్రబాబు నాయుడు పేద ప్రజల మీద ప్రేమే లేదు. మళ్ళీ ఇప్పుడు అవ్వాతాతలకు 4000 ఇస్తాను అంటాడు. మరి ఇచ్చిన పెన్షన్ సరిగా ఇది దిక్కులేదు. దాని మీద సచివాలయాల దగ్గర కంప్లైంట్లు చేస్తాడు, ఈసీ కంప్లైంట్ చేస్తాడు. మిమ్మల్ని అందరినీ బ్యాంకు చుట్టూ చుప్పాడు. చాలా మంది 30 మంది చచ్చిపోయారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ మీద, ముఖ్యంగా అవ్వాతాతల మీద ప్రేమ ఉందంటే ఒక
శివన్న పేదలకు నువ్వు అన్నా, ఎగిరెను వైసీపీ జెండా, ప్రతి గుండెలో నిలవంగా, ప్రతి వాడ గల్లి కదలంగా, నీకు హారతులే పచ్చంగా, మడమ తిప్పని నాయకుడా, మరిచిపోరు ఈ జనమన్నా. చలో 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 అన్న తోడు.